ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే 1-11-2025 నుండి 30-11-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మిధున రాశి వారికి ఐశ్వర్యం, ఆనందం ఎలా పొందాలో, విపరీతమైన రాజయోగానికి, అపరిమితమైన ధనం సంపాదించడానికి ఎలాంటి పూజా కార్యక్రమం ఆచరించడం వలన మిధున రాశి వారికి ఎలాంటి యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిధున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే మిధున రాశి. రాశాధిపతి బుధ భగవానుడు. 12 సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి కర్కాటక రాశిలో సంచారం చేయడము మిధున రాశి వారికి అద్భుతమైన సువర్ణపు యుగంగా భావించగలగాలి. అందులో ఉచ్చస్థితిలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం, పట్టిందల్లా బంగారం అవ్వడం, మీ ఆలోచన విధానం, కష్టపడే గుణం, ఆపై భగవంతుడు ఆశీస్సులు, దానము, ధర్మము, గతంలో చేసినటువంటి అన్ని కష్టాలకు ఇప్పుడు మీకు అపరిమితమైన ధనం వచ్చే సమయం ఆసనమైంది. తృతీయంలో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో, గురువులతో, అన్నాదమ్ముళ్లతో, అక్కా చెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారితో సౌమ్యత చాలా అవసరం. అర్ధాష్టమ శుక్రుడు కనుక కోపం పనికిరాదు. విలాసవంతుల వస్తువులకు దూరంగా ఉండడం, అంటే ఫోన్ మార్చుకోవాలి, ల్యాప్టాప్లు మార్చాలి, ఫ్రిడ్జ్లు కొనాలి, గృహానికి ఉపయోగపడే వస్తువులు కొనాలి అనుకుంటూ ఉంటారు. కానీ దాని యొక్క అవసరం ఎంతవరకు ఉంది, ఎంత ధనాన్ని ఖర్చు పెడుతున్నాం, ధనాన్ని సద్వినియోగపరచుకోగలిగితే మంచిగా ఉంటుంది. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి విపరీతంగా ఖర్చు పెడితే రాబోయే కాలం ఇబ్బందికి అయ్యే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సంతాన స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రికా సంతాన యోగ్యత, పిల్లల యొక్క చదువులు అభివృద్ధి యోగదాయకం. ఆరవ స్థానంలో కుజుడు ఉండడం వలన గృహాలు, స్థలాలు, భవనాలు, బంగారు ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడంలో చాలా కీలక క్రియాశీలకమైనటువంటి పాత్ర మీరు పోషిస్తూ సకుటుంబ సపరివారం అందరూ కూడా ఆనందంగా ఉండే సమయం ఆసనమైంది. భాగ్యస్థానంలో రాహు. వీలైనంత వరకు భార్యాభర్తల మధ్య ఉండబడిన రహస్య చర్చలను మూడో వ్యక్తులకు తెలియచేయకపోవడమే ఉత్తమోత్తంగా ఉండాలి. లేకపోతే ఎవరికి వారే యమునా తీరే. రాజ్యస్థానంలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, పెట్టుబడులు, ఆకర్షణ, అనంతమైన సంపదకు మీరు కేంద్ర బిందులు కాబోతున్నారు. ఇలాంటి కాల సమయంలో 12 సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి జలరాశిలో ఉచ్చరాశిలో ఉండడం వలన మహాదేవుడికి శనగపప్పుతో కూడుకున్నటువంటి ఆ పిండితో కూడుకున్న దీపాన్ని వెలిగింపచేయడం, శనగపప్పుతో కూడుకున్నటువంటి పసుపు రంగు కలిగిన వస్త్రంతో బ్రాహ్మణోత్తములకు దీపాన్ని, స్వయంపాక దానాన్ని ఏర్పాటు చేయడం యోగదాయకం. కాళభైరవ జయంతి సందర్భంగా మహాదేవుడి స్మరణ, కాళభైరవ స్వామివారికి అభిషేకాన్ని ఏర్పాటు చేసి చక్కెర రసంతో, లేకపోతే కొబ్బరి రసంతో, లేకపోతే చెరుకుగడ రసంతో అభిషేకం చేయించినట్లయితే నరదృష్టి, శత్రుదృష్టి తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం, ఆనందం మీకు కలుగుతుందని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 5వ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే 12వ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి జయంతి కనుక స్వామివారి స్మరణ ధ్యానము యోగదాయకం. 18వ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి. మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. 20వ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. 28వ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానంటే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి. ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర కాళభైరవ హోమము 20 రకాల వస్తువులతో దిష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.